Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక గుడిలో అయితే రాహుల్ కావ్యని ఇంటి నుంచి తప్పించాలి అని చెప్పి ఇక తను అనుకున్నట్టుగా ఆఫీస్కి కాల్ చేస్తాడు. ఆఫీస్లో తను పెట్టిన వ్యక్తితో కావ్యకి ఫోన్ చేపించి, మేడం ఇక్కడ ఫ్రాడ్ జరుగుతుంది, ఎలా అయినా సరే మీరు ఇమీడియట్లీ రావాలి, రాజ్ సార్కి ఫోన్ చేస్తుంటే ఫోన్ కలవటం లేదు అని చెప్పి అతను ఫోన్ చేసేసరికి ఒక్కసారిగా కావ్య కంగారు పడిపోతుంది. ఇంకా కావ్యని చూసిన అపర్ణ, అమ్మ కావ్య ఏమైంది అని అడగడంతో, అత్తయ్య ఆఫీస్లో ఏదో ఫ్రాడ్ జరుగుతుందంట, ఇప్పుడే ఫోన్ వచ్చింది, నాకెందుకో కంగారుగా ఉంది, ఆయనకి ఫోన్ చేస్తుంటే ఫోన్ కలవటం లేదంట అని చెప్పడంతో వెంటనే ఇక అపర్ణ, చూడమ్మా కావ్య, ఇక్కడంతా నేను చూసుకుంటాను, ముందు నువ్వు ఆఫీస్కి వెళ్ళు అని చెప్పడంతో దానికి కావ్య, అది అత్తయ్య మిమ్మల్ని ఒంటరిగా వదిలిపెట్టి అని అంటూ ఉంటే, చూడు కావ్య నాకేమైంది, నేను బాగానే ఉన్నాను, ఇదిగో భోజనం చేశాక ఈ మెడిసిన్ వేసుకుంటాను, నువ్వేం కంగారు పడద్దు, ముందు ఆఫీస్కెళ్ళు అని చెప్పి ఇక అపర్ణ అయితే కావ్యని ఆఫీస్కి పంపిస్తుంది. కావ్య అపర్ణ ఏ టాబ్లెట్స్ అయితే వేసుకోవాలో వాటిని అక్కడ టేబుల్ మీద పెట్టి ఇక ఆఫీస్కి బయలుదేరుతుంది. ఆఫీస్లో తను మేనేజర్ దగ్గరికి వెళ్ళి, మేనేజర్ గారు ఇక్కడేదో ఫ్రాడ్ జరుగుతుందని నాకు కాల్ వచ్చింది అని అంటుంటే అతను, ఏంటి మేడం మీకేదో రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చినట్టుంది, ఇక్కడ అట్లాంటి ఏమీ జరగటం లేదు అని చెప్పి ఇంకా మేనేజర్ మాట్లాడుతుంటే, లేదు నాకు ఇక్కడ జరుగుతుందని ఫోన్ వచ్చింది, ఏమో మీకు కూడా తెలియకుండా ఇక్కడేమన్నా జరుగుతుందేమో, ఒక్కసారి ఆఫీస్ అంతా చెక్ చేయాలి అని చెప్పి కావ్య ఇక మేనేజర్తో కలిసి ఆఫీస్ అంతా చెక్ చేస్తూ ఉంటుంది. ఇక ఇది ఇలా ఉండగా ఇక్కడ చూస్తే అప్పు కళ్యాణ్ దొంగచటుగా రాజ్ కుటుంబం ఏం చేస్తున్నారా అని అలానే చూస్తుంటారు. ఇక రాజ్ వాళ్ళ ఫ్యామిలీ దేవుడి దగ్గర దర్శనం చేసుకొని అన్నదానం చేయటానికి ఇక అన్నదానం దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇంతలో రుద్రాణి రాహుల్ వైపు చూసి ఏదో సైగ చేస్తుంది. రాహుల్, మనం అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది మమ్మీ, నువ్వేం కంగారు పడకు అని చెప్పి ఇక రాహుల్ అయితే రుద్రానికి చెప్పడంతో రుద్రాణి అమ్మయ్య అనుకుంటుంది. ఇదంతా కూడా స్వప్న గమనించి, ఏంటి ఈ తల్లి కొడుకులిద్దరూ మళ్ళీ ఏదో చేస్తున్నారు, వీళ్ళిద్దరిని చూస్తుంటేనే అర్థమవుతుంది అని చెప్పి స్వప్న రుద్రాణి దగ్గరికి వెళ్ళి, ఏంటి మళ్ళీ అమ్మ కొడుకులిద్దరూ ఏం చేస్తున్నారు అని అడగడంతో, మేమేం చేస్తాం, మేం కూడా నీకులాగే ఇక్కడికి అన్నదానం చేయడానికి వచ్చాం అని అనడంతో దానికి స్వప్న అయితే మీ దరిద్రగుట్టు చేతులతో అన్నదానం చేస్తే కనీసం తినే వాళ్ళకి అరగని కూడా అరగదది, ముందు మూసుకుని పక్కకెళ్ళండి అని చెప్పి స్వప్న వాళ్ళిద్దరినీ పక్కకి పొమ్మంటుంది. ఇంతలో రాహుల్, ఏయ్ స్వప్న ఊరుకుంటుంటే తెగ రెచ్చిపోతున్నావు, కనీసం మా అమ్మకి కూడా ఇవ్వాల్సిన రెస్పెక్ట్ ఇవ్వటం లేదు అని అంటుంటే, రే రాహుల్ నేను నీకివ్వాల్సిన రెస్పెక్టే ఇవ్వట్లేదు, ఇక మీ అమ్మ గురించి మాట్లాడుతున్నావా అని చెప్పి ఇక స్వప్న అయితే రాహుల్ నోరు మూయిస్తుంది. ఇంకా ఇంతలో పెద్దావిడ, అమ్మ స్వప్న అక్కడేం చేస్తున్నావు, నువ్వు ఇక్కడికి రా అని పిలవడంతో ఇక స్వప్న మళ్ళొచ్చి మీ పని చెప్తా అని చెప్పి అక్కడికైతే వెళ్తుంది. ఇంకా హడావుడిగా అందరూ కలిసి సంతోషంగా అక్కడ ఉన్న వాళ్ళందరికీ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఇక అన్నదానాన్ని చేస్తూ ఉంటారు. అది చూసిన అప్పు, కవి ఇంత మంచి కుటుంబాన్ని నా కోసం వదిలిపెట్టి వచ్చేశావు, నిజంగా నువ్వు ఈరోజు చాలా బాధపడుతున్నావు కదా, ఇదంతా నా వల్లే కదా అని చెప్పి అప్పు మాట్లాడుతుంటే, ఏయ్ పొట్టి ఏంటి అలా అంటున్నావు, చూడు ఈరోజు కాకపోతే రేపైనా వాళ్ళందరూ నన్ను ఆదరిస్తారు, అయినా అక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికి చెప్పు నేనంటే ఇష్టం లేదు, అక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి నేనంటే చాలా ఇష్టం, ఒక్క మా అమ్మకే నువ్వంటే ఇష్టం లేదు, అంత మాత్రాన ఆ కుటుంబం మన కుటుంబం కాకుండా పోతుందా, వాళ్ళకి నేను దూరమైపోతానా అని చెప్పి ఇక కళ్యాణ్ మాట్లాడుతుంటే దానికి అప్పు, అవునులే కూచి, నువ్వంటే వాళ్ళందరికీ ఇష్టం, ఒక్క మీ అమ్మగారికే నేనంటే పీకల్లోతు కోపం, అయినా ఆవిడ కోపమంతా నిన్ను వాళ్ళ నుంచి దూరం చేశానని, అంత మాత్రాన వాళ్ళకి మనం దూరం అయిపోతామా ఏంటి, ఏం కాదులే అన్నట్టుగా ఇక అప్పు కళ్యాణ్తో మాట్లాడుతుంది. ఇలా ఇద్దరు కూడా అలా మాట్లాడుతూ వాళ్ళని చూస్తూ ఉండిపోతారు. ఇక భోజనాలు పూర్తయిన తర్వాత అందరూ కూడా ఇంటికి బయలుదేరాలి అనుకుంటారు. ఇంతలో పూజారి గారు, అమ్మా ఇంత పూజ ఇంతమందికి భోజనాలు పెట్టారు, మరి స్వామివారికి గుడి మూసే ముందు ఆఖరి హారతి ఇస్తాం, అది చూసి వెళ్ళండి అని చెప్పి పంతులు గారు వాళ్ళని వెళ్లకుండా ఆపుతాడు. ఇక ఇక్కడ చూస్తే అపర్ణ భోజనం టైం అవడంతో ఇక వెంటనే అపర్ణకి భోజనం తినమని కావ్య ఫోన్ చేస్తుంది. కావ్య ఫోన్కి అపర్ణ, కావ్య అక్కడంతా బాగానే ఉంది కదా అని అడగడంతో, అత్తయ్య ఇక్కడ ప్రస్తుతం అంతా బాగానే ఉంది, కానీ ఒక్కసారి ఆఫీస్ని కంపెనీని మొత్తం చెక్ చేస్తున్నాను, మీరు భోంచేసి నేను పెట్టిన టాబ్లెట్స్ని వేసుకోండి, నేను త్వరగా ఇంటికి వచ్చేస్తాను అని చెప్పి కావ్య ఇక అపర్ణకి చెప్పడంతో కావ్య చెప్పినట్టుగా ఇక అపర్ణ నవ్వుతూ భోజనాన్ని అయితే వడ్డించుకుంటుంది. భోజనం పూర్తయిన తర్వాత కావ్య పెట్టిన మెడిసిన్ని ఇక తను వేసుకుని అక్కడే కూర్చుంటుంది. ఇంతలో అనుకోకుండా అపర్ణకి హార్ట్ స్ట్రోక్ వచ్చేస్తుంది. అలా స్ట్రోక్ రావడంతో అపర్ణ ఏం చేయాలో తెలియక తిరిగి మళ్ళీ కావ్యకి కాల్ చేస్తుంటుంది. అప్పటికే కావ్య ఫోన్ మాట్లాడి ఆ ఫోన్ని అక్కడే టేబుల్ మీద పెట్టి పక్కన ఉన్న రాహుల్ క్యాబిన్లోకి వెళ్ళి మొత్తం వెతుకుతూ ఉంటుంది. ఎంత కాల్ చేసినా సరే కావ్య ఫోన్ లిఫ్ట్ చేయదు. ఇక అపర్ణ ఉన్నట్టుండి తన చేతిలో ఉన్న మొబైల్ కింద పడిపోతుంది. తను కూడా స్పృహ కోల్పోయి అక్కడే పడిపోతుంది. ఇక్కడ రాజ్ వాళ్ళు కూడా పూజ పూర్తయిన తర్వాత ఇంటికైతే బయలుదేరతారు. రుద్రాణి అయితే రాహుల్తో, రే రాహుల్, నాకెందుకో టెన్షన్గా ఉంది, నిజంగా మనం అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుందంటావా అని అడగడంతో దానికి రాహుల్, మమ్మీ నేను అంతా ఫోన్ చేసి కనుక్కుంటూనే ఉన్నాను, కావ్య ఇంకా ఆఫీస్లోనే ఉంది, మనం వెళ్ళేసరికి బహుశా కావ్య ఇంట్లో ఉండకపోవచ్చు, అలాగే మీ వదిన అదే అపర్ణత్తయ్య దేవుడి దగ్గరికి వెళ్ళిపోయి ఉండొచ్చు అని చెప్పి రాహుల్ మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి రుద్రాణి రాహుల్ నిజంగా ఆ మాట వింటుంటే చెవులో వినడానికి చెవులకి ఎంత హాయిగా ఉందో అని చెప్పి ఇక రుద్రాణి అయితే రాహుల్తో అంటుంది. రాహుల్ కూడా ఏమీ మాట్లాడకుండా నవ్వుతూ ఊరుకుంటాడు. ఇక అందరూ కూడా కారెక్కి కూర్చుంటారు. రాజైతే నిజంగా ఈరోజు కళ్యాణ్ పుట్టినరోజుని ఇంత సంతోషంగా జరుపుకుంటామని అస్సలు అనుకోలేదని రాజ్ మాట్లాడుతూ ఉంటే పక్కన ఉన్న రుద్రాణి, ఏం లాభం, పుట్టినరోజుని ఎంత సంతోషంగా జరుపుకుంటే ఏం లాభం, జరుపుకో జరుపుకునే వ్యక్తి కూడా మన మధ్యలో ఉంటేనే కదా ఆ ఆనందం అని చెప్పి రుద్రాణి కావాలని వాళ్ళందరి సంతోషాన్ని పాడు చేయడానికి ఇక ఎప్పట్లాగే పుల్లవిరుపు మాటలు మాట్లాడుతూ ఉంటుంది. ఇక ప్రకాశమైతే, అమ్మ రుద్రాణి నిన్నెవరూ అడగలేదు, అయినా నువ్వు ప్రతి దానిలో తలదూరిపోతావేంటి, కాసేపు సైలెంట్గా ఉండలేవా అని చెప్పి ఇక ప్రకాశం రుద్రాణి నోరు మూయిస్తే ఇక ధాన్యలక్ష్మి అయితే, ఎందుకండి రుద్రాణిని అంటారు, రుద్రాణి ఏమన్నా తప్పుగా మాట్లాడిందా, తను చెప్పింది కూడా నిజమే కదా, ఎంత సంతోషంగా కళ్యాణ్ పుట్టినరోజు వేడుకని జరుపుకున్నాం, కానీ ఇక్కడ మన మధ్యలో కళ్యాణ్ అయితే లేడు కదా, ఇదంతా ఇదంతా ఎవరి వల్ల, ఆ కావ్య వల్ల కాదు, ఆ కావ్య చెల్లెలు అప్పు వల్ల కాదు, ఇదంతా ఆ కనకం కుటుంబం వల్లే వచ్చింది అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే కనకం కుటుంబాన్ని దుమ్మెత్తిపోస్తుంది. అక్కడే ఉన్న స్వప్న, చూడండి ధాన్యలక్ష్మి ఆంటీ, మీరు అనవసరంగా మా కుటుంబానికి లేనిపోని మాటలు అంటున్నారు, ఇదంతా జరిగింది మా కుటుంబం వల్ల అంటారేంటి, అసలు ఎప్పుడు చూసినా మీరు మా కుటుంబం మీద పడతారేంటి అని చెప్పి స్వప్న మాట్లాడబోతుంటే ఇక పెద్దావిడ, స్వప్న ఆగు నేను మాట్లాడతాను అని చెప్పి పెద్దావిడ, చూడండి సంతోషంగా అందరం కలిసి గుడికి వచ్చాం, అలాగే మన కళ్యాణ్ పుట్టినరోజు వల్ల చాలామంది అనాథలకి అన్నదానం చేశాం, ఈ సంతోషాన్ని కాస్తైనా మిగల్చనివ్వండర్రా, మీరు ఇప్పుడు గొడవపడి ఆ సంతోషం లేకుండా చెయ్యకండి అని చెప్పి ఇక పెద్దావిడ అందరికీ చీవాట్లు పెడుతుంది. ఇంతలో అనుకున్నట్టుగానే ఇల్లు రానే వస్తుంది. ఇక రాజ్ లోపలికి వస్తూ వస్తూ మమ్మీ మమ్మీ ఏ కళావతి ఎక్కడున్నావు అని చెప్పి ఇల్లంతా చూస్తుంటాడు. కానీ ఇంట్లో అసలు చప్పుడే లేదు. ఇదేంటి, కళావతి ఎక్కడికెళ్ళింది? కొంపతీసి మమ్మల్ని గుడికి పంపించి కళావతి మమ్మీ ఎక్కడికైనా హోటల్కి వెళ్ళారా పార్టీ ఎంజాయ్ చేద్దామని అని చెప్పి రాజ్ ముందడుగు వేస్తుంటే ఇక అపర్ణ అయితే కాళ్ళు చేతులు విలవిలా కొట్టుకుంటూ సోఫాకి అలాగే పక్కన టీపాయికి మధ్యలో పడిపోయి ఉంటుంది. ఒక్కసారిగా రాజ్ పరిగెత్తుకుంటూ వెళ్ళి మమ్మీ మమ్మీ ఏమైంది అని చెప్పి ఇంకా అపర్ణని పైకి లేపి అపర్ణని చూస్తూ ఉంటాడు. అలాగే సుభాష్ ఇక పెద్దావిడ అందరూ కూడా అపర్ణని చుట్టుముడతారు. మమ్మీ ఏమైంది మమ్మీ అని చెప్పి ఇక కళావతి కళావతి అని గట్టి గట్టిగా అరుస్తాడు. ఇంతలో రుద్రాణి లోపల అంతా చూసినట్టుగా యాక్ట్ చేసి అక్కడికి వచ్చి రాజ్, కావ్య ఇంట్లో లేదు, అసలు కావ్య వదిన్ని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళినట్టు, తనని నమ్మి వదిన్ని అప్పగిస్తే ఇలా ఇలా వదిలేసిందేంటి, అసలు వదిలే వదిలికేమైంది అని చెప్పి రుద్రాణి అయితే తెగ నటించేస్తూ ఉంటుంది. ఇంతలో రాహుల్ లోపల నుంచి వాటర్ బాటిల్ని తీసుకొచ్చి రాజ్ ఇదిగో వాటర్, ఒకసారి అత్తకి ఈ నీళ్లు త్రాగించు అని చెప్పి నీళ్ళని ఇవ్వడంతో ఆ నీళ్లు త్రాగిస్తుంటే అపర్ణ ఆ నీళ్లు తాగకుండా నీటికి ఆ నీళ్ళని బయటికి తోసేస్తుంటుంది. ఇదేంటి మమ్మీ మమ్మీ నీళ్లు తాగు మమ్మీ, అసలు ఏమైంది మమ్మీ నీకు అని చెప్పి ఇక రాజ్ అయితే బోరున ఏడుస్తుంటాడు. ఇంతలో అనుకోకుండా కావ్య అక్కడికి వస్తుంది. కావ్యని చూసిన కుటుంబం అదిగో కావ్య వచ్చింది, ఇంట్లో వదిన్ని వదిలిపెట్టి అసలు నువ్వెక్కడికి వెళ్ళావు అని చెప్పి ఇక రుద్రాణి అంటుంటే, చూడు రుద్రాణి ఇప్పుడు గొడవ పడే టైం కాదు, ముందు అంబులెన్స్కి ఫోన్ చేయండి అని చెప్పి ఇంకా వెంటనే అంబులెన్స్కి ఫోన్ చేయడంతో రాజ్ అలాగే కుటుంబం మొత్తం అపర్ణని హాస్పిటల్కి తీసుకెళ్తారు. వెంటనే హాస్పిటల్లో డాక్టర్ అపర్ణని చూసి ఐసీయూలోకి తీసుకెళ్తారు. ఐసీయూలో అపర్ణకి అన్ని ట్రీట్మెంట్లు జరుపుతూ ఉంటారు. రాజ్ చాలా కంగారు పడతాడు. కావ్య అయితే భయపడుతూ, ఏవండి ఏమైంది, అత్తయ్య గారు బాగానే ఉన్నారా అని అడుగుతుంటే, నోర్మోయ్, నువ్వు నువ్వు మా అమ్మని ఏం చేయాలనుకున్నావు? నిన్ను నమ్మి మా అమ్మని నీ దగ్గర వదిలిపెడితే నువ్వు చేసిన నిర్వాకం ఇదా? అమ్మకి ఆరోగ్యం బాగాలేదనే కదా గుడికి కూడా రాలేకపోయింది, కానీ నువ్వు అమ్మని ఇంట్లో వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళావు అని చెప్పి ఇక రాజైతే కావ్యని గట్టి గట్టిగా అరుస్తాడు. కావ్య, అది కాదండి, ఆఫీస్లో రాహుల్ వల్ల ఏదో ఫ్రాడ్ జరుగుతుందంటే అని అంటుంటే ఇక రాజైతే తట్టుకోలేక కావ్య చెంప చెల్లు మనిపిస్తాడు. ఒక్కసారిగా కావ్య ఏం మాట్లాడలేక రాజ్ వైపు చూస్తుంది. అలాగే ఇంట్లో అందరూ కూడా, రే రాజ్ ఎందుకురా కంగారు పడుతున్నావు, లోపల అపర్ణకి ఏమీ జరగదు, నువ్వు భయపడకు, ఎందుకు అనవసరంగా కావ్య మీద చేయి చేసుకుంటున్నావు అని చెప్పి ఇక పెద్దావిడ మధ్యలోకి వెళ్ళి ఆపుతుంటే, నానమ్మ ప్లీజ్ నన్ను ఆపకండి, ఈరోజు దీన్ని నమ్మి మమ్మీని ఈ పరిస్థితుల్లో చూడవలసి వచ్చింది, మమ్మీకి ఏదన్నా జరగరాంది జరిగితే జీవితంలో నిన్ను క్షమించను అని చెప్పి రాజిక అక్కడి నుంచి అపర్ణకి ట్రీట్మెంట్ జరిగే రూమ్ దగ్గరికి వెళ్ళి అద్దంలో నుంచి చూస్తుంటాడు. కొంతసేపటికి డాక్టర్ బయటికి వచ్చి ఇక రాజ్తో, చూడండి ఆవిడకి మళ్ళీ సెకండ్ స్ట్రోక్ వచ్చింది, అయినా బీపీకి టాబ్లెట్స్ వేసుకోమంటే అవి కాకుండా బీపీ పెరగడానికి టాబ్లెట్స్ వేసుకున్నారేంటి, అసలు ఆ టాబ్లెట్స్ ఎవరిచ్చారు అని అడగడంతో ఒక్కసారిగా రాజ్ కావ్య వైపు చూస్తాడు. కావ్యకి ఏమీ అర్థం కాదు. ఇక అపర్ణ అయితే, ఏయ్ కావ్య, నువ్వు నువ్వు మా ఇంటికి ఏమనుకుని వచ్చావు తల్లి, నువ్వు మా ఇంట్లో అడుగు పెట్టిన దగ్గర నుంచి ప్రతిరోజు ఏదో ఒక అనర్థం, ఇప్పుడు మా వదిన్ని పొట్టన పెట్టుకోవాలని చూస్తున్నావా? మా వదినికి హార్ట్ అటాక్ వచ్చిన సంగతి అందరికీ తెలిసిందే, కానీ నువ్వు ఆ స్ట్రోక్ ఉన్న వ్యక్తికి బీపీ తగ్గడానికి టాబ్లెట్స్ వేయకుండా బీపీ పెరగడానికి టాబ్లెట్స్ ఇచ్చావా? అసలు అసలు నువ్వు చేసిన పనేంటి అని చెప్పి రుద్రాణి అయితే అందరి ముందు కావ్యని తప్పుపట్టి చూపిస్తూ ఉంటుంది. ఇక కావ్య అయితే, లేదు లేదు నేనలా చెయ్యలేదు, ఆ టాబ్లెట్స్ అత్తయ్య గారు వేసుకునే టాబ్లెట్సే, వాటిని నేనెందుకు మారుస్తాను అని చెప్పి కావ్య అంటుంటే, షటప్ షటప్ కళావతి, ఇంకొక మాట మాట్లాడినా ఊరుకునేది లేదు అని చెప్పి ఇంకా అని రాజైతే కావ్యని అసహ్యించుకుంటూ ఉంటాడు. ఒక విధంగా కుటుంబంలో అందరూ కూడా కావ్య చేసింది తప్పే అన్నట్టుగా మాట్లాడతారు. కావ్యకి ఏమీ అర్థం కాదు. తను ఎంతగానో ఇష్టపడే కృష్ణుడి బొమ్మ కనిపించడంతో ఇక గుడి హాస్పిటల్ ఆవరణలో ఉన్న ఆ కృష్ణుడి విగ్రహం దగ్గరికెళ్ళి, కృష్ణయ్య నేను ఏం తప్పు చేశాను, నన్ను ఎంతగానో ఇష్టపడే నా కుటుంబం ఈరోజు నేను తప్పు చేశాను అంటున్నారు. ప్రాణానికి ప్రాణంగా చూసుకునే అత్తయ్య గారిని ఆ స్థితిలో చూడటానిక నేను ఇంకా ఇలా ఉన్నాను, నువ్వే ఏదో ఒకటి చేసి అత్తయ్యని కాపాడాలి అని చెప్పి ఇక కృష్ణుడి బొమ్మ దగ్గర కూర్చుని తనలో తను కుమిలిపోతూ ఉంటుంది. రాహుల్ అయితే ఎలా ఉంది మమ్మీ నేను వేసిన ప్లాన్ అని చెప్పి ఇక రుద్రాణి వైపు చూడటంతో రుద్రాణి, ఈడియట్, ఇది పైకి పోతుంది అని చెప్పావు కదరా, ఇక్కడ పరిస్థితి చూస్తుంటే తిరిగి మళ్ళీ బ్రతికి వచ్చేలా ఉంది అని అంటుంటే, మమ్మీ ఒకవేళ అపర్ణత్తయ్య బ్రతికి తిరిగి వచ్చినా కావ్యని రాజ్ జీవితంలో క్షమించడు. తన వల్లే తన అమ్మకి ఇంత పెద్ద ప్రమాదం జరిగిందని కావ్యని ఇక కన్నెత్తి కూడా చూడ్డు అని చెప్పడంతో దానికి ఇక రుద్రాణి అయితే నిజమే, నువ్వు చెప్పింది నోటికి ముమ్మాట్లు నిజమే. ఇప్పుడు కావ్యని కన్నెత్తి చూడ్డం కాదు, కనీసం దుగ్గిరాల ఇంటి గుమ్మం కూడా ఎక్కడానికి వీల్లేదు అన్నట్టుగా రాజ్ మాట్లాడాలని నేను చేస్తాను అని చెప్పి రుద్రాణి అయితే రాజ్ దగ్గరికి వెళ్ళి, రాజ్ ఏంట్రా కావ్య ఇంత నెగ్లెక్ట్గా ఉంటుంది, మరి ఇంత నిర్లక్ష్యమా? రాహుల్ ఏ తప్పు చెయ్యలేదని పోలీసులే చెప్పారు కదా, కానీ మళ్ళీ రాహుల్ తప్పు చేశాడని ఇలా ఒంటరిగా ఉన్న వదిన్ని వదిలిపెట్టి అంత నిర్లక్ష్యంగా ఆఫీస్కి వెళ్ళడమేంటి? అసలు కావ్యని చూస్తుంటే నాకేం అర్థం కావట్లేదు. మనుషుల ప్రాణాలు పోయినా పర్వాలేదు, ఆస్తులే కావాలి అన్నట్టుగా ప్రవర్తిస్తుంది కావ్యేంట్రా? అసలు నిజంగానే మొదటి నుంచి నటిస్తోందా లేకపోతే తన పద్ధతే ఇంత అని చెప్పి రుద్రాణి అయితే రాజ్ మనసుని మరింత పాడు చేస్తుంది. ఇంతలో డాక్టర్ బయటికి వచ్చి సుభాష్తో, ఆయన లోపల ఉన్న పేషెంట్కి భర్త మీరేనా అని అడగడంతో అవును నేనే అని అంటుంటే కొన్ని పేపర్లని తీసుకొచ్చి సంతకాలు పెట్టమని చెప్తాడు. ఇంతలో రాజ్ అక్కడికొచ్చి ఎందుకు ఎందుకు వీటి మీద సంతకాలు పెట్టాలి, మా మమ్మీకి ఎలా ఉంది అని అడుగుతుంటే, సారీ సార్, ఆవిడ కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది, ఏదైనా ఫిఫ్టీ ఫిఫ్టీ ఏదైనా జరగచ్చు, ఏదైనా అంటే అని అడగడంతో, అదే సార్, ఆవిడకి బీపీ ఎక్కువయ్యి హార్ట్కి ప్రెజర్ పడింది, దానివల్ల పేషెంట్కి స్ట్రోక్ వచ్చింది, ఆ స్ట్రోక్లో ఆవిడ స్పృహ కోల్పోయారు, ఇప్పుడు మళ్ళీ ఆవిడ స్పృహలోకి వచ్చే పరిస్థితులు కూడా కనిపించట్లేదు, ఇప్పుడు ఆవిడ కోమాలోకి వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి అని చెప్పడంతో ఒక్కసారిగా రాజ్ అక్కడికక్కడే కుప్ప కూలిపోతాడు. ఇక సుభాష్ అయితే వీల్లేదు, నా భార్య ఆ పరిస్థితిలో ఉండడానికి వీల్లేదు, మీరు మీరు కావాలని అబద్ధం చెప్తున్నారు అని చెప్పి అక్కడ చాలా పెద్ద గొడవ చేస్తుంటాడు. ఇంతలో కావ్య అక్కడికి వచ్చి మామయ్య గారు అత్తయ్యకేం కాదు అని అంటుంటే, ఏయ్ ముట్టుకోవద్దు, దూరంగా ఉండు, నువ్వు నువ్వు మా దగ్గరికి రావద్దు అని చెప్పి కావ్యని దూరంగా నెట్టేస్తాడు రాజైతే. ఇక కావ్యకి పూర్తిగా అర్థమైపోతుంది తనని కుటుంబం మొత్తం అసహ్యించుకుంటుందని. ఇప్పుడు అపర్ణ తిరిగి మళ్ళీ మామూలు మనిషి అయితే కానీ కావ్య వల్ల ఏ తప్పు జరగలేదని కుటుంబానికి తెలుస్తుంది. కానీ అపర్ణ తిరిగి కళ్ళు తెరుస్తుందా? నిజంగానే కావ్య వల్ల రాజ్ అపర్ణని కోల్పోతున్నాడా? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. దుగ్గిరాల కుటుంబానికి కావ్య దూరం అయిపోతుంది. మరి ఈ దూరాన్ని ఎవరు తగ్ తగ్గించగలుగుతారు? రద్రాని రాహుల్ చేయే పై చేయి అవుతుందా? ఇక రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియోస్ మీకు ముందుగా కావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends.